Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతున్నారు నార్కోటిక్ బ్యూరో పోలీసులు. మాదాపూర్, గచ్చిబౌలి ఏరియాల్లో నిత్యం పబ్బులకు వెళ్తున్న వారిపై ఫోకస్ పెట్టారు. 16 మందిని అదుపులోకి తీసుకుని టెస్ట్ చేయగా ఇద్దరికి పాజిటివ్ గా నిర్ధారణ అయింది. ఇందులో ఒకరు డీజే సిద్ధార్థ్, మరొకరు స్వరూప్ గా గుర్తించారు. కొంతకాలం నుంచి సిద్ధార్థ్ పెద్ద మొత్తంలో ఎండిఎంఏ డ్రగ్స్ తీసుకుంటున్నట్టు నార్కోటిక్ బ్యూరో పోలీసులు గుర్తించారు. సిద్ధార్థ్ కదలికలపై నిఘా పెట్టి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. మరోవైపు స్కూల్స్, కాలేజెస్ లో డ్రగ్స్ నిర్మూలన పైన నార్కోటిక్ బ్యూరో ఫోకస్ పెట్టింది. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని డ్రగ్స్ నిర్మూలనకు మేనేజ్మెంట్లు సహకరించాలని కోరారు. స్కూళ్లలో ఒక రిటైర్డ్ పోలీసును రిక్రూట్ చేసుకోవాలని సూచించారు. స్టూడెంట్స్ బ్యాగుల్లో ఈ సిగరెట్స్, గాంజా, లిక్కర్ బాటిల్స్ ఉంటున్నాయని ప్రతిరోజు స్కూల్ బ్యాగ్లను చెక్ చేయాల్సిందే అన్నారు. విద్యా సంస్థల్లో జూనియర్లను కొంతమంది సీనియర్లు డ్రగ్స్ కోసం ఉపయోగించుకుంటున్నట్టు తమ దృష్టికి వచ్చిందని అలర్ట్ గా ఉండాలని యాజమాన్యాలను హెచ్చరించారు. మా ప్రతినిధి ప్రణీత మరింత సమాచారం లైవ్ లో అందిస్తారు. ప్రణీత, డ్రగ్స్ పైన ఇంకా ఏ విధంగా పోలీసులు ఫోకస్ పెంచుతున్నారు?
అయితే ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా వరకు డ్రగ్స్ పార్టీస్ నిర్మూలనకు వచ్చాయనే చెప్పొచ్చు. ఎందుకంటే నార్కోటిక్ పోలీసుల నిరంతర నిఘా అక్కడ జరిగేటువంటి పార్టీస్ పైన కానీ, చివరిలో ఉన్నటువంటి ఫామ్ హౌస్ల పైన కానీ ఎప్పటికప్పుడు నిఘా ఉంటుండడంతో చాలా వరకు డ్రగ్స్కి సంబంధించినటువంటి కేసులు తెలంగాణ వ్యాప్తంగా తగ్గుతూ వచ్చాయి. అయితే ఈ కేసులన్నీ కూడా బెంగళూరు తరహాలో ఎక్కువ అవుతూ వచ్చాయి. ఇక్కడ పార్టీ చేసినటువంటి వాళ్ళందరూ కూడా తమ మకాం హైదరాబాద్ నుండి బెంగళూరుకు మార్చినటువంటి ఘటనలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే తెలంగాణ నార్కోటిక్ పోలీసులు ఒక కొత్త విధానానికి శ్రీకారం చుట్టారు. రిపీటెడ్గా ఎవరైతే ఈ పబ్బులకు కానీ ఇతర పార్టీస్లో పాల్గొంటూ ఉంటారో సో ఆ లిస్ట్ ఎట్లాగో నార్కోటిక్ పోలీసుల దగ్గర ఉంటుంది. సో ఆ లిస్ట్ని బేస్ చేసుకొని కొంతమందికి నోటీసులు ఇచ్చారు, వీళ్ళు ఏమన్నా ఇటీవల కాలంలో డ్రగ్స్ తీసుకున్నారా లేదన్నటువంటి విషయాన్ని రెక్టిఫై చేసేందుకు. సో వీళ్ళు ఇచ్చినటువంటి నోటీసులను బేస్ చేసుకొని ఒక 16 మంది రిపీటెడ్గా ఈవెంట్స్కి వెళ్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, గతంలో డ్రగ్స్ కేసులో అక్యూజ్డ్గా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళందరినీ పిలిపించి ఒక 16 మంది శాంపిల్స్ని సేకరించారు. ఇందులో డీజే సిద్ధార్థ్తో పాటు స్వరూప్ అనేటువంటి ఇద్దరితో పాటు మరొక వ్యక్తి, మొత్తం ముగ్గురికి కూడా పాజిటివ్ వచ్చినట్లు నార్కోటిక్ పోలీసుల విచారణలో బయటపడింది. సో ఆ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించనున్నారు. మరోవైపు నెక్స్ట్ జనరేషన్కి సంబంధించినటువంటి స్టూడెంట్స్ ఈ డ్రగ్ బారిన పడకుండా ఉండేందుకు తీసుకోవాల్సినటువంటి చర్యలను నార్కోటిక్ పోలీసులు తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఈ డ్రగ్ కల్చర్ కాబట్టి గంజాయి సేవించేటువంటి కల్చర్ ఇటీవల కాలంలో ఎక్కువ అవుతుంది అనేటువంటి సమాచారం కూడా ఉంది. సో వాటిపైన నార్కోటిక్ పోలీసులు ఫోకస్ చేశారు. ఎట్లాగో స్కూల్కి పంపించిన తర్వాత పేరెంట్స్ నిఘా స్టూడెంట్స్ పైన తగ్గుతూ ఉంటుంది కాబట్టి మొత్తం ఆ స్టూడెంట్స్ పైన కేర్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఆ స్కూల్ మేనేజ్మెంట్స్ మీద ఉంటుంది. స్కూల్కి వచ్చేటువంటి ప్రతి విద్యార్థి కూడా తమ బ్యాగ్లలో ఏమేమి క్యారీ చేస్తున్నాడు, మద్యం బాటిల్స్ ఏమైనా క్యారీ చేస్తున్నాడా, ఈ సిగరెట్స్ ఏమైనా తీసుకొస్తున్నాడా, లేకంటే గంజాయి కానీ డ్రగ్స్ ప్యాకెట్లు కానీ ఏమైనా తీసుకొస్తున్నాడు అనేటువంటి నిఘా ఖచ్చితంగా స్కూల్ మేనేజ్మెంట్స్ తీసుకోవాల్సిందిగా నార్కోటిక్ పోలీసులు చెప్తున్నారు. ఇప్పటికే ప్రతి స్కూల్లో కూడా యాంటీ డ్రగ్ కమిటీలు ఉన్నాయి. కానీ ఈ కమిటీల నుండి నార్కోటిక్ పోలీసులకు ఎలాంటి సమాచారం రావటం లేదు. కేవలం నామమాత్రపు కమిటీలుగా ఇవి ఉండిపోయాయి. ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా స్కూల్స్ నుండి రావట్లేదు అనేటువంటి ఒక కంప్లైంట్ని బేస్ చేసుకొని రిటైర్డ్ పోలీస్ అధికారులు ఎవరైతే ఉంటారో పోలీస్ సిబ్బంది, ఆ సిబ్బందిని స్కూల్ యాజమాన్యాలు రిక్రూట్ చేసుకోవాల్సిందిగా తెలంగాణ నార్కోటిక్ డైరెక్టర్ సందీప్ షాండిల్య ఒక సజెషన్ అయితే స్కూల్ మేనేజ్మెంట్స్కి ఇచ్చారు. ఎందుకంటే ఆల్రెడీ డిపార్ట్మెంట్లో పనిచేసి ఉన్నారు కాబట్టి ఎలాంటి సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేయాలి, స్టూడెంట్స్ని ఎట్లా చెక్కింగ్ చేయాలి, అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్తో ఉంటూనే వాళ్ళు ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్కి పాల్పడుతున్నటువంటి వివరాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఒక రిటైర్డ్ పోలీస్ సిబ్బందిని రిక్రూట్ చేసుకోవాల్సిందిగా ఒక సజెషన్ అయితే ఇచ్చారు. సో దీన్ని ఎట్లా స్కూల్ మేనేజ్మెంట్స్ అవలంబిస్తాయనేటువంటిది కూడా చూడాల్సి.
Right Praneetha.
Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.